ఫైనల్గా ఇంకా అయిపోయినాయి. డబ్బాలో అయితే ప్యాక్ చేసేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత పెట్టి
హాయ్ చెప్పుండ్రి. మా వాళ్ళు అయితే ఇగో గారెలు ఒత్తుతున్నారు. నివాస్.
హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే బియ్యం గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది పండగ కాబట్టి ఈ బియ్యం గారెలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా ట్రై చేయండి. అండ్ ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా నేనైతే బియ్యం గారెలు చేద్దామని ఇంకా పిండి అయితే తీసుకుంటున్నాను అన్నమాట. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, లైట్గా అయితే ఒక 2 చిటాల పిండి అయితే నేను గారెలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను ఇంకా డబ్బాలో నుండి గారెలకి పిండి అయితే తీసుకొని జల్లెడ పట్టేసుకొని సో ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎండ్ వరకు చూడడానికి కూడా ట్రై చేసేయండి. సో నేనైతే ఇంకా బియ్యం అయితే జల్లెడ పట్టేసుకున్నాను. సో ఇంకా అందులోకైతే నువ్వులు, ఓమా, కొత్తిమీర, అలాగే కరివేపాకు, కాస్తన్ని పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా నేను రెడీగా పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే మిరపకాయలతో చేస్తున్నాను. మ్యాక్సిమం అందరూ కారం వేసుకో అంటే మనకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఈరోజు మిరపకాయలతో ట్రై చేస్తున్నాను. లేదంటే మీకు సరిపడంత కారం ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకొని కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా మిరపకాయలు అయితే మిక్సీ పట్టేసాను. అండ్ 2 చుట్టాలకి మనకి 2 గ్లాసుల వాటర్ పడుతుంది అన్నమాట. 2 గ్లాసుల వాటర్ ఎసరు పెట్టేసుకున్నాను. అందులో నువ్వులు, పచ్చిమిరపకాయలు, ఓమ, కొత్తిమీర, అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా వేసేసి ఇందులోనే మనం మిక్సీ పట్టేసుకున్న మిరపకాయ కూడా వేసేసి ఎసరు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అందులోనే కాస్తంత సాల్ట్, మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే సోడా వేసుకునే వాళ్ళు సోడా కూడా వేసుకోవచ్చు, అంటే క్రిస్పీగా క్రంచీగా రావడానికి. అండ్ ఇంకా వచ్చేసి అయితే ఇప్పుడు వేసుకున్నాను. ఎసరు వచ్చే వరకు వెయిట్ చేసేసి ఎసరు వచ్చిన తర్వాత పిండిని ఉప్పు వేసుకోవడమే అన్నమాట. మనం జొన్న రొట్టెలకి ఎలా ఉప్పుకుంటామో ఆ విధంగా ఉప్పు వేసుకుంటే మనకి ఇంకా మన గారెల పిండి రెడీ అవుతుంది అన్నమాట. లాస్ట్లో వచ్చేసి నేను పసుపు యాడ్ చేశాను. ఇంకా మనకి సరిపడంత పసుపు కూడా యాడ్ చేసేసుకొని పిండిని మనకి సరిపడ మరీ ఒకటేసారి వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనం కలిపేసుకుంటే మనకి ఇంకా గారెల పిండి రెడీ అవుతుంది అన్నమాట. నా స్టైల్లో నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను అన్నమాట ఈరోజు వ్లాగ్లో.
గారెలు ఎలా ప్రిపేర్ చేశాను అనేది షేర్ చేశాను. సో ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా పిండిలోకి అయితే కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఇంకొక ముద్దలాగా చేసేసుకొని ఆ తర్వాత ఇంకా ఉల్లిళ్ళు చేసేసి ఇంకా గారెలు అయితే చేసేస్తాను అన్నమాట. సో మీరు కూడా మీ స్టైల్లో ఇలానే చేసుకుంటారా, మీరు ఏ విధంగా చేసుకుంటారా అనేది అయితే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా రిప్లై అయితే చేస్తానన్నమాట. సో ఇంకా ఇదిగో ఇలా అయితే పిండి అంతా కూడా నేను కలిపేసుకున్నాను. సో ఇంకా పిండి కలిపేసుకొని ఇంకా ఉల్లిళ్ళు అయితే చేస్తానన్నమాట. సో ఇంకా ఇట్లా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఇట్లా పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి మనం గారెలు చేస్తుండే లోపే ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అన్నమాట గారెలకి. ఎందుకంటే మనం ఇటు చేస్తూనే ఇటు వేడి వేడిగా కాల్చేసుకోవాలన్నమాట. అలా ఎక్కువసేపు చేసి పెట్టేసుకుంటే విరిగిపోతాయి కాబట్టి. సో ఇగో మా తొట్టి గ్యాంగ్ అయితే చేస్తున్నారు మా పిల్లలు. కొంచెం హెల్ప్ చేయండి బాబు అంటే మొత్తం గలీజ్ చేసి పెట్టేశారు వాళ్ళని బయటకైతే.
ఇంకా వాళ్ళని అయితే బయటకు పంపించేసేసి ఇంకా మేమైతే చేస్తున్నాం అన్నమాట. సో ఇటు చేస్తూ చేస్తూ వెంటనే కాల్ చేస్తే మనకి విరిగిపోకుండా వస్తాయన్నమాట. సో ఇంకా ఈ విధంగా అయితే నేనైతే పండక్కి గారెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సింపుల్గా కొన్ని చేశాను అన్నమాట. So I hope like this video. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోసం మర్చిపోకండి. అండ్ ఇంకా చేయడం వరకు అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కాల్ చేస్తున్నాను అన్నమాట. సో మీరు కూడా మీ పండక్కి ఏమేమి స్పెషల్ చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మనకి ఎక్కువ ఆయిల్, మనకి గారెలకు ఎక్కువ ఆయిల్ పట్టకూడదని అంటే మనం హై ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ ఇట్లా చేస్తున్నాం అనుకో మనకి ఎక్కువ ఆయిల్ అనేది పీల్చుకుంటుంది అన్నమాట. ఒకటే ఫ్లేమ్లో పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నాం అనుకో మనకి ఆయిల్ అనేది అప్పడాలకి కానీ నార్మల్గా ఏ ఆయిల్ వస్తువుకైనా కానీ మనకి ఆయిల్ ఎక్కువ పట్టదన్నమాట. ఆయిల్ ఆయిల్ అనిపించదు. నార్మల్గా మీడియం ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా ఇట్లా కాల్చుకుంటే మనకి గారెలు అనేవి ఆయిల్ ఆయిల్ ఉండవన్నమాట. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకా ఈ వీడియో అయితే ఇంతవరకు ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends. Next వ్లాగ్లో రవ్వ లడ్డూలు అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్.
ఫైనల్గా ఇంకా అయిపోయినాయి. డబ్బాలో అయితే ప్యాక్ చేసేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత పెట్టేసేసుకున్నాను అనమాట. కింద అడుగున పేపర్ వేసి పెట్టాను, ఎందుకంటే ఆయిల్ ఉంటే దానికి పీల్చుకుంటుంది.